భూమి మేడ మీద ఒంటరిగా నిలబడి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర భూమి దగ్గరకు వచ్చి త్వరలో చెర్రీ బావతో నీ పెళ్ళి అని అనగానే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. గగన్ బావ అంత కాకపోయినా చెర్రీ బావ కూడా మంచివాడే. వాడు నీ మీద ఈగ కూడా వాలనివ్వడు, అంత బాగా చూసుకుంటాడు. ఎందుకంటే చెర్రీ బావ నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పి నక్షత్ర అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నక్షత్ర చెర్రీ గతంలో భూమికి రాసిన ప్రేమ లేఖలతో పాటు తనకు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్న కప్ ఇవన్నీ కూడా శరత్చంద్రకి ఇస్తూ, చూడండి నాన్న, చెర్రీ బాబా భూమిని ఎంతగానో ప్రేమించాడు అని చెప్పి అడ్డంగా చెర్రీని ఇరికించేస్తుంది. దాంతో శరత్చంద్ర నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాలి అని చెర్రీతో అంటూ ఉంటే అప్పుడు నేను భూమిని ప్రేమించింది ఒకప్పుడు మామయ్య, ఇప్పుడు భూమి మీద ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పి అంటూ ఉంటే అవన్నీ నాకు తెలీదు, నువ్వు భూమిని పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ ఏమీ చేయలేక గదిలోకి వెళ్ళి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర భూమితో ఈ జన్మకి నువ్వు చెర్రీ బావతో సెటిల్ అయిపో, నేను గగన్ బావతో సెటిల్ అయిపోతాను అని చెప్పి సంతోషంగా ఎగురుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే భూమి మాత్రం ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.